క్రీస్తు లేని క్రిస్మస్ వ్యర్థమండి. ఈరోజు క్రీస్తు ఆరాధన అంటూ క్రీస్తు లేకుండా పోతున్నారు. క్రీస్తు లేకుండా మనం చేయగలిగింది ఏదీ లేదు. క్రీస్తు జననాన్ని జ్ఞాపకం చేసుకుంటేనే చాలా ప్రత్యేకంగా కనబడుతుంది. క్రీస్తు రాకను బట్టి మనందరికీ కలిగే నిరీక్షణ, నిత్యత్వము, ధైర్యము, ఆధారము, నెమ్మది, శాంతి ఎంతో ఘనమైంది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, యేసు మీ హృదయంలో జన్మించాడా? ఎంతమంది చెప్పగలుగుతారు ఇక్కడ ఉన్నవారు, యేసు నా హృదయంలో జన్మించాడు? క్రీస్తు ఈ లోకంలోకి వస్తమే మనల్ని రక్షిస్తానికండి, మనల్ని విడిపిస్తానికండి, మనల్ని నిత్య జీవ వారసులుగా చేస్తానికండి, మనల్ని దేవునితో కలుపుతానికి, దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా మనల్ని మారుస్తానికండి, మన జీవితంలో ఒక నిశ్చయత, ధైర్యాన్ని ఇచ్చి జీవించు వారి మీ శక్తి కలిగిన జీవితాలు జీవించినట్లుగా చేపిస్తానికండి. ఈరోజు దేవుని బిడ్డలని చెప్తున్న మనము నిజముగా ఎలా ఉన్నామో చూసుకోవాలి. క్రీస్తులో నాటబడి ఉన్నామా? క్రీస్తులో జీవించుతున్నామా? క్రీస్తు కొరకు బ్రతుకుతున్నామా? ఈరోజు మనం ఏమై ఉన్నామో ఆయన కృప కనికరమును బట్టి మాత్రమే. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా?